మనం కూరగాయల పాదులు అవి పెడుతుంటాం కదా, ఆనపకాయ పాదులు, తర్వాత బీరకాయలు, ఏ రకమైన సరే పాదులు పెడతా ఉంటాం కదా, అవి పాకేవి. అవి పువ్వులు అవి బాగా పూస్తాయి కానీ కాయలు కూడా కనపడతాయి, పిందెలు కూడా ఉన్నట్టు అనిపిస్తాయి. కానీ అవి పెద్ద అవ్వకుండా రాలిపోవటం, మాడిపోవటం. సో ఎక్కువ మంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు, పూత బాగానే ఉంది, కాయలు బాగానే ఉన్నాయి, పిందెలన్నీ రాలిపోతున్నాయి ఎందుకు ఏంటి అని నన్ను అడుగుతూ కూడా ఉంటారు. సో అవి ఏంటంటే అవి పిందెలు కాదు, అవి ఆడ పువ్వులు, ఫీమేల్ ఫ్లవర్స్ అన్నమాట. సో మనకి మనలాగానే మొక్కల్లో కూడా ఫీమేల్ అండ్ మేల్ ఫ్లవర్స్ ఉంటాయి. సో ఈ మన గార్డెన్లోకి లేకపోతే మనం మొక్కలు పెంచే ప్లేస్లోకి ఈ తేనెటీగలు లాంటివి వచ్చి వాటిని పాలినేట్ చేస్తే అవి కాయల్లా మారుతాయి. ఒకవేళ మన గార్డెన్లోకి బీస్ రాలేదనుకోండి, అప్పుడు ఆ కాయలు పెద్దవి అవ్వకుండా మాడిపోయి రాలిపోతాయి అన్నమాట. సో ఇవాళ అలాగా మనకి పూసిన పూలన్నీ కాయలుగా మారటానికి మనం మన గార్డెన్లోకి తేనెటీగలు లేకపోతే హనీ బీస్, మామూలు బంబల్ బీస్, ఇలా రకరకాల బీస్ ఉంటాయి కదా, అవి వచ్చే అవకాశం లేకపోయినా, పరిస్థితి లేకపోయినా వాటిని కాయలు ఎలా మార్చాలో ఇవాళ వీడియోలో చూద్దాం. రకరకాల పాదులు పెట్టుకుంటాం కదా, వాటికి మగ పువ్వులు అనుకోండి గుత్తులు గుత్తులుగా పూస్తాయి. అదే ఫీమేల్ ఫ్లవర్స్ ఆడ పువ్వులు అనుకోండి ఇలాగా. ఇప్పుడు నాకు ఆనపకాయ రెడీగా ఉంది కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది ఆడ పువ్వు, కింద బీరకాయలాగా ఉందో చూసారా, బీరకాయలాగా ఉండి పైన పువ్వు ఉంది, అంటే ఇది ఫీమేల్ ఫ్లవర్, ఆడ పువ్వు మాట. ఇప్పుడు మనం ఒక ఇది pollination అవుతుందో అవ్వదో మనకు తెలియదు, గ్యారంటీ లేదు. ఒకవేళ మనం అది వదిలేస్తే రేపొద్దున్న అది రాలిపోన్నా రాలిపోవచ్చు, కాయన్నా అవ్వచ్చు. సో మనకి అది క్వశ్చన్ మార్క్. సో ఇది హండ్రెడ్ పర్సెంట్ మనం కాయగా మార్చాలంటే ఏం చేయాలి, మనం మన హ్యాండ్స్తో దీన్ని పాలినేట్ చేయాలి. సో ఎలా చేద్దామో చూద్దాం.
ఇప్పుడు ఈ పువ్వులన్నీ రాలిపోయినాయి, కానీ మేల్ ఫ్లవర్స్ ఎలా ఉంటాయంటే ఇలాగా ఒక ఒక కాడుండి దానికి ఎక్కడ పడితే అక్కడ ఇవన్నీ ఫ్లవర్స్ ఉండేవి. అవి నిన్న మొన్న ముందు అలా పూసి రాలిపోయినాయి అన్నమాట. సో ఇలా గుత్తులు గుత్తులుగా పూసేవి ఓన్లీ ఫ్లవర్, అంటే ఇంకా కాయ ఉండదు. మనం దానికి ఏం చూసాం, కాయ చూసాం, కానీ దీనికి కాయ లేదు చూడండి, ఇంకా మొగ్గలు ఉన్నాయి. అంటే ఈ ఫ్యూచర్ ఫీమేల్ అంటే ఇవి ఫ్యూచర్ మేల్ పువ్వులు అన్నమాట, మేల్ ఫ్లవర్స్. ఓకే, సో మనం హ్యాండ్ పాలినేట్ చేసినప్పుడు ఒక హెల్దీగా ఉన్న మేల్ ఫ్లవర్ని మనం తీసుకోవాలి. సో నేను ఒక మేల్ ఫ్లవర్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ రేకల్ని మనం ఇలాగా తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇది ఇక్కడ కనిపించేది మనకి పాలిన్ గ్రెయిన్స్ అంటారు. ఓకే, ఈ పాలిన్ని మనం ఈ ఫీమేల్ ఫ్లవర్ మీద ఉన్న ఇది ఉంది కదా ఈ పార్ట్, దాన్ని స్టిగ్మా అంటాం. ఓకే, ఇప్పుడు దీన్ని ఈ ఈ పాలిన్ని అక్కడే ట్రాన్స్ఫర్ చేస్తే అది పాలినేట్ అయ్యి కాయ కింద మారుతుంది. So let's pollinate it. Okay, ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా కేర్ఫుల్గా మనం ఇలాగా రాస్తే రబ్ చేసుకుంటే ఇప్పుడు ఈ పాలిన్ అంతా దీని మీద ట్రాన్స్ఫర్ అవుతుంది. ఓకే, కేర్ఫుల్గా చేసుకోవాలి, డ్యామేజ్ అవ్వకుండా పువ్వు మనం. ఓకే, అంతే. ఇప్పుడు ఇది మనకి పడిపోకుండా ఇంకా కాయలాగా మారి పెరుగుతుంది. సో చూసాం కదా pollination. సో మనకి పూసిన పువ్వులన్నీ ఇలాగ పాలినేట్ అయితే మన ప్రొడక్షన్ కూడా చాలా ఇంక్రీజ్ చేసుకోవచ్చు. సో అందరూ pollination ని మీరు ట్రై చేయండి.